స్థానిక రంగినేని గార్డెన్స్ లో శ్రీ చైతన్య విద్యా సంస్థలలోని పాఠశాలలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న వెయ్యి మంది టీచర్లకి యాన్యువల్ కన్వెన్షన్ ప్రోగ్రామ్ శ్రీ చైతన్య సెంట్రల్ ఆఫీస్ రిసోర్స్ పర్సనల్ చేత ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రిన్సిపాల్ రాజ్ కుమార్ ఆచార్య తెలియచేశారు ఈ ప్రోగ్రామ్ కి శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆల్ ఇండియా కోఆర్డినేటర్ శ్రీ బివి సతీష్ ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఉద్యోగం అంటే సెమీ గవర్నమెంట్ ఉద్యోగమని ఒకసారి శ్రీ చైతన్య కుటుంబంలోకి వస్తే అంచెలంచెలుగా ఎదుగుతారని ఉన్నతమైన అవకాశాలు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఉన్నాయని ఉపాధ్యాయులకు తెలియజేశారు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ప్రోగ్రాం

మంచి రిజల్ట్స్ ఇచ్చినా నిండిపోతున్నా కూడా పరిశ్రమ ఆపలేదు నెక్స్ట్ ఇయర్ ఎంపీఎల్ ఎస్ బ్యాచ్ ఆల్రౌండర్స్ ఇలా ప్రపంచంలో ఆయన ఏషియా నెంబర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గా హైయెస్ట్ స్ట్రెంగ్ తో శ్రీ చైతన్య నెంబర్ వన్ లో ఉంది కారణం ఏంటి ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం మనం మజ్జిగ పరచన కానీ శ్రీ చైతన్యలో మంచి పెరిగితే మజ్జిగ ఆరు వందల పాతిక బ్రాంచ్ లో ఎనిమిదిన్నర లక్షల మంది విద్యార్థులు అరవై వేల మంది టీచింగ్ స్టాఫ్ తో ఏషియాలోనే లార్జెస్ట్ లాంగెస్ట్ హైయెస్ట్ ఫస్ట్ గా మనం రికార్డ్ సృష్టించాం హ్యాండ్స్ టు శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ఎన్నో ఇచ్చాము

శ్రీవిచ్చా మేడం శ్రీధర్ గారు మన డైరెక్టర్ నాగేంద్ర గారు సీమా గారు ఉన్నారు మన ఈ యావత్ స్కూల్ మొత్తానికి ఫౌండర్ ఎవరు చైర్మన్ డాక్టర్ బిఎస్ రావు గారు స్వర్గస్థులయ్యారు గత కొన్ని నెలలు కిందట ఇప్పుడు మన స్కూల్ మొత్తానికి కోఫౌండర్ చైర్పర్సన్ ఎవరు చాన్ శ్రీ లక్ష్మీబాయి మేడం శ్రీధ గారు శ్రీ విద్యా మేడం గారు నాగేంద్ర గారు సీమ మేడం గారు వీళ్ళందరూ డైరెక్టర్స్ ఆ డైరెక్టర్స్ అబ్జర్వేషన్ లో ఏజిఎంస్ ఏజిఎంస్ గైడెన్స్ లో ఆర్ఐలు ప్రిన్సిపల్స్ ఆ కింద డీన్లు ఇన్ఛార్జ్లు హెచ్ఓడి మరి అకాడమిక్ విషయంలో డీన్లు ప్రిన్సిపల్స్ పైన అసిస్టెంట్ జోనల్ కోఆర్డినేటర్స్ జోనల్ కోఆర్డినేటర్స్ పైన సెంట్రల్ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్ అంటే ఎవరో ఆర్పీలు సెంట్రల్ ఆఫీస్ అంటే స్టేట్ కోఆర్డినేటర్స్ ఆల్ ఇండియా కోఆర్డినేటర్స్ అందరూ ఉంటారు మరి ఈ సెంట్రల్ ఆఫీస్ ఎవరికి రిపోర్ట్ చేస్తుంటే మళ్ళీ డైరెక్టర్ శ్రీధర్ గారు శ్రీ మేడం నాగేంద్ర గారు శ్రీమా మేడం గారు వీళ్ళందరికీ రిపోర్ట్ చేస్తారు మధ్యలో ఈ కోఆర్డినేటర్లు ఏజిఎంస్ క్లాష్ రాకుండా ఎగ్జిక్యూషన్ లో ప్రాబ్లం లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు ఇంట్రాక్ట్ అవుతారు ఒకళ్ళ ఇన్ఫర్మేషన్ ఇంకొకరితో ఆర్ఐలు ఏజీఎంలు కోఆర్డినేటర్లు షేర్ చేసుకుంటారు ఒకళ్ళ సూచనలు సలహాలు ఇంకొకరికి ఇచ్చుకుంటా కలిసి కోఆర్డినేషన్ తో వర్క్ ఇది శ్రీ చైతన్య స్కూల్ హైర్ ఆర్ సిస్టమ్ అలాగే నవరికి కనపడడం కానీ నమస్తే అండి ఈరోజు శ్రీ చైతన్య తెలంగాణ ఈ టెక్నో స్కూల్స్ కరీంనగర్ జోను వరంగల్ జోను సిద్దిపేట జోను మంచిర్యాల జోను నిజామాబాద్ జోన్ ఈ జోన్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లకి సంబంధించిన టీచర్స్ అందరికీ కూడా హై స్కూల్ డిపార్ట్మెంట్లో దాదాపు వెయ్యి మందికి పైగా ఇక్కడ వర్క్షాప్ నిర్వహించబడుతుంది దీనిలో భాగంగా మా డైరెక్టర్స్ శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్స్ అయినటువంటి నాగేంద్ర గారు సీమా మేడం గారు శ్రీధర్ గారు శ్రీ విద్యా మేడం గారు ఆధ్వర్యంలో ఏజీఎంలు ఆర్ఐలు కోఆర్డినేటర్ల పర్యవేక్షణలో ఈ వెయ్యి మందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో ఏ విధంగా పిల్లల్ని శిక్షణ ఇవ్వాలి ఏ విధంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అనేక అంశాలు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది భవిష్యత్తుని ఎలా బాగుపరుచుకోవాలి పిల్లల్ని ఎలా డెవలప్ చేయాలి ఎలా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలి అనేటువంటి అనేక అంశాల మీద ఇక్కడ చర్చించడంతో పాటు టీచర్లకు ఎగ్జామ్స్ పెట్టడం వాళ్ళ నుంచి డెమోలు తీసుకోవడం కూడా జరుగుతుంది ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో ఒక వేదికని పురస్కరించుకొని స్టాఫ్ అందరికీ కూడా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ సాధించిన విజయాలు తెలపడంతో పాటు శ్రీ చైతన్య హైరార్టీ సిస్టమ్ అలాగే శ్రీ చైతన్య యొక్క పాలసీ మ్యాటర్లు చర్చించడంతో పాటు ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళకి మంచి అవకాశాలను కల్పించబోతున్నాము అనే అనేక విషయాల్ని చర్చించడం జరిగింది స్టాఫ్ అందరూ కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు చాలా నాలెడ్జ్ని స్కిల్స్ని టాలెంట్ని అప్డేట్ చేసుకుని వాళ్ళు సంతోషంగా వాళ్ళ బ్రాంచ్లకి తిరిగి వెళ్ళడం జరుగుతుంది